హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికి నమస్కారం. ఈరోజు మరి చాలా విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. గత పది రోజుల క్రితము మల్లిక కౌసర్ అనేటువంటి చిన్న బాలిక యాక్సిడెంట్లో తీవ్ర గావాల గాయాల పాలయ్యి మరి పుర్రె చీలిపోయి కోమా స్థితిలో ఉంది. మా వంతుగా మేము ఒక ఆర్థిక సాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో కేవలం ముస్లిం ప్రజా హక్కుల పోరాట సమితి అనేటువంటి వాట్సాప్ గ్రూప్, ఎవరి దగ్గరికి పోలేదు, ఎవరికి ఫోన్ చేయలేదు, ఎవరిని కూడా మేము అడగలేదు. కానీ కేవలం ఒక గ్రూప్లో మెసేజ్ పెట్టాం, ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు రండి, అమ్మాయి పరిస్థితి బాగాలేదని. కానీ మానవత్వంతో మానవత్వం ఎప్పటికీ చావదు, ఎప్పుడు మిగిలే ఉంటుంది మానవత్వం అని చెప్పి నిరూపించి మా గ్రూప్లోని సభ్యులు కాకుండా ఇతరులు కూడా మొత్తం దాదాపుగా నలభై వేల పైచిలుకు రూపాయలు కేవలం మూడే మూడు రోజుల్లో మరి సమకూర్చడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి యొక్క గ్రూప్ అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా ఎవరైతే నిరుపేద టైలర్ సత్తార్ గారు ఉన్నారో వీరికి ఆ భగవంతుడు మనోధైర్యం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే మా గ్రూప్లోనే కాకుండా బయట వాళ్ళు కూడా బ్యాంక్ ఉద్యోగస్తులైతే మహమ్మద్ బాషా మరియు రుక్సానా మేడం గారు వీళ్ళ సహకారంతో బ్యాంక్ ఉద్యోగులు కూడా దాదాపు మంచి సహాయం చేశారు. ఈ సహాయం అనేటువంటిది ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవడంలో ముందుంటాం ముందుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ మరి యొక్క కార్యక్రమంలో బాలు భాగస్థులైనందుకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అమ్మాయి తొందరగా కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుడు వీళ్ళకి మనోధైర్యం ఇవ్వాలని చెప్పి ఇక్కడ విచ్చేసినటువంటి యొక్క పెద్దలు అందరూ గౌరవనీయులు అందరూ అందరూ సమక్షంలో ఈ యొక్క అమౌంట్ మేము ఇస్తున్నాము. ఈ అమౌంట్ ప్రతి పైసా మీరు ఇచ్చింది వృధా కాకోకుండా ఈ అమౌంట్ ఆ అమ్మాయి జీవితాన్ని బాగు చేయాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో వచ్చినాము. మీరు కూడా ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకొని ప్రతి పైసా విలువైంది. ఎందుకంటే అమ్మాయి ఎవరికైనా ఆడపిల్ల ఆడపిల్ల అనేటువంటిది చాలా నిజంగా చెప్పాలంటే బాధాకరమైనటువంటి విషయము. తల్లి మనసు చూస్తుంటే గుండెలు తరక్కపోతున్నాయి. ఇలాంటి బాధ ఇలాంటి పరిస్థితి ఎవరికి దాపరించకూడదు. ప్రతి తల్లిదండ్రులు క్షోభతో నరకయాతన అనబడేటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంటే కాబట్టి ప్రతి ఒక్కరు దేవుడు ఆ భగవంతుడు అందరికీ మంచి చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరి గుంటకల్లో ఉండేటువంటి ఎవరైతే మా యొక్క సరౌండింగ్లో ఉండే వాళ్ళే కాకుండా ఇతర ప్రదేశాలను కూడా బాంబే నుండి కూడా మరి శ్రీనివాస సార్ గారు మరి బ్యాంకు ఉద్యోగస్తులు అనేక మంది మరి సోదరులు చాలామంది యొక్క సహాయ సహకారాలు అందించినారు. మేము ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అమ్మ, మీ అమ్మాయి తొందరగా కోలుకుంటుంది, మీరేం ఇబ్బంది పడద్దండి, బాధపడద్దండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మన వైపే ఉంటాడు. కాబట్టి ఈ యొక్క సమస్య ఎవరికి రాకూడదు, వచ్చింది దాన్ని పరిష్కరించి ముందుకు పోవాలని చెప్పి ఆమెను హాస్పిటల్లో బాగా చూపించుకొని ఆ అమ్మాయిని మీరు తొందరగా బాగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉండే వాళ్ళంతా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ఒక వాట్సాప్ చిన్న మాట అయినా కూడా పెద్ద సహాయం అంటారు కదా, చిన్న మాటతో ఒక వాట్సాప్ మెసేజ్ అంతే ఏమి చేయలేదు మేము. ఒకరు ఫోన్ చేయలేదు, ఒకరి దగ్గర పోయి డబ్బులు అడగలేదు. ఆ వాట్సాప్ మెసేజ్తో ఎంతో పెద్ద మనిషి మనసుతో స్పందించినటువంటి మరి మానవతామూర్తులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, వాళ్ళకి పాదవందనం చేస్తున్నాను. దయచేసి ప్రతి తల్లిదండ్రులకి మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. మీ పిల్లవాళ్ళకి మీరు వాహనాలు ఇవ్వద్దండి. మీరు వాహనాలు ఇవ్వడం వల్ల ప్రమాదకరమైన స్థితిలో వాళ్ళు చేరుకొని వాళ్ళ ప్రాణాలు కోల్పోతే బాధపడాల్సింది కూడా మీరే. కాబట్టి మీరు వాళ్ళకి వాహనాలు అనేటువంటివి ఎటువంటి పరిస్థితులు ఇవ్వద్దండి. మరి ప్రాణం పోతే తిరిగి రాదు, దాన్ని గుర్తించండి. అదేవిధంగా ఇప్పుడు సాయం చేసిన వాళ్ళుగా భవిష్యత్తులో కూడా ఎవరన్నా వీళ్ళకి సాయం చేయాలా, ఆదుకోవాలా, అండగా నిలబడాలని అంటే మీరు దయచేసి వీళ్ళకి సాయం చేయండి. ప్రభుత్వం కూడా ముందుకొచ్చి నిరుపేదైనటువంటి ఒక అమ్మాయి భారతదేశంలో ప్రధానమంత్రి గారు అయితేనేమి ముఖ్యమంత్రి గారు అమ్మాయికి మేము సహాయ సహకారాలు అందిస్తాము, బేటీ బచావో బేటీ పడావో అంటారు. ఆ విధంగా ఈ యొక్క అమ్మాయికి గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే కూడా ఈ విషయంపై స్పందించి ఏదైతే గవర్నమెంట్ నుండి వచ్చే బెనిఫిట్స్ ఉన్నాయో వీళ్ళకి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుంటకల్లో అరవై అడుగుల రోడ్డు, ఇక్కడ మల్లిక ఎవరు? మల్లికా కౌసర్ అనే అమ్మాయి ఇక్కడ చాలా క్రిటికల్గా ఉంది. కర్నూలు హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆరిఫ్ చెప్పినట్ల అంటే ఈ పార్టీ అనేది ఏం లేదు, మానవత్వ దృక్పథంతో సహాయము చేయాలా. స్తూతో అంటే ఆ వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, సిపిఎం కావచ్చు, బహుజన సమాజ్ పార్టీ, అన్ని పార్టీలు కూడా చెప్తున్నా. కాబట్టి అందరూ సహాయం చేయాలా. అందరూ కూడా ఎంతైతే మానవత్వ దృక్పథంతో మన ఆరిఫ్ భాయ్ ఈరోజు వాట్సాప్లో పెట్టాడు. వాట్సాప్లో పెడితే వాళ్ళు ఊరికే వాళ్ళు చెప్పి వాళ్ళు తగ్గట్టుగా డబ్బులు కొట్టడము, ఆయన కూడా తలాకి ఇట్లా అంత అమౌంట్ నాకు తెలియని చెప్పడము, తర్వాత ఆయన సర్వీస్ చేశాడు. ఆరిఫ్ భాయ్ ఏ విషయంలో కానీ ఇదే అనేది కాదు, ప్రతి విషయంలో మన మైనార్టీ విషయంలో మైనార్టీ సమస్యల పైన పోరాడతాడు. ఆ దేవుని దయవల్ల ఆయనకి అదే అదే బుద్ధి కలగాల, అదే కలగాల అని మనము కోరుకుంటున్నాము. ఇంకో విషయం ఇప్పుడు చెప్పినారు మన మీడియా సోదరులు చెప్తున్నాను, గతంలో మన జయరామ్ అన్న సా ఆదేశం మేరకు నారాయణ స్వామి అన్న ఇన్ఛార్జ్ గుంతకల్ ఆయన వచ్చి కూడా మన పార్టీ తరపు నుంచి మేము కూడా వచ్చాము, అందరూ కూడా వచ్చాము. ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ కూడా డబ్బులు వేయడం జరిగింది. అలాగే కర్నూలు హాస్పిటల్లో కూడా అక్కడ రెఫర్ చేసి అక్కడ ఉండే వాళ్ళు కూడా మన ఈ పాపకి ఏం సౌకర్యం ఉంది అక్కడ ఉండేదానికి కానీ, అక్కడ మెడికల్ కానీ, హాస్పిటల్లో కానీ ఇవన్నీ ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో ఏమన్నా జరిగినా ఏం అవసరం వచ్చినా అర్ధరాత్రికి వచ్చి మీరు మాకు ఫోన్ చేయండి, నేను మీ అన్ని వేళ ఉదయం ఉంటాను అందుబాటులో అని చెప్పడం నాన్న చెప్పడం జరిగింది. మన నాయకులు కూడా చెప్పినారు. మేము కూడా ఇప్పుడు ఆరిఫ్కి ఆదర్శంగా తీసుకొని మనం కూడా గ్రూప్లో పెట్టి మనం ఎంత అయితే అంత వసూలు చేసి, లేకపోతే మన పెద్దోళ్ళు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఉన్నరు ఉన్నారు, మన ఇట్లా ఇసుబాయ్ ఉన్నారు, మన ఒలి భాష ఇట్లా పెద్దోళ్ళ దగ్గర ఇప్పుడు మన కలెక్ట్ చేసి వాళ్ళు అమౌంట్ తెచ్చిస్తే మంచిది. నేను చేస్తున్నాను ఆరిఫ్ చేస్తున్నాను కాదు, మా ఆరిఫ్కి ఆదర్శంగా తీసుకుని మన అందరూ చేస్తే ఒక మంచి పనిని మన మంచి కార్యక్రమాన్ని మేము ప్రోత్సహించినట్లయితే అది. కాబట్టి దయచేసి ఇంకో పిల్లలకి మా పిల్లలు డబ్బులు ఉన్నాయి లేదో కంతుల రూపంలో కొత్త కొత్త బండ్లు ఇస్తున్నారు. చిన్న పిల్లోడు పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లోళ్ళు ఏమంటే ఒక్కరుగా ముగ్గురు ముగ్గురు కూర్చుని పోతా అంటారు. కాబట్టి దయచేసి మీ పేరెంట్స్ చెప్తున్నాను, దయచేసి పిల్లలకి ఇప్పేయండి. ఎంతవరకు చేయాలా, ఏజ్ దాటాలా, వాని సర్వీస్ రావాలా, బండి నడిపేకి రావాలా, ఎంవీఏ యాక్ట్ ప్రకారం చేయాలా. అవి అన్నీ చేయలేకపోతే రేపు పొద్దున్న యాక్సిడెంట్ జరిగిందనుకో ఏ ప్రభుత్వ పథకాలు ఏం రావు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు కూడా ఏం చేయలేరు. బేటీ పడావో బేటీ పడా బేటీ బచావో అని అంటున్నారు నరేంద్ర మోడీ, మంచిదే. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనని ప్రభుత్వాన్ని సెంట్రల్ అయితేనేమి స్టేట్ గవర్నమెంట్ అయితేనే ఏమున్నాయో అవి సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నా. మన మైనార్టీ సోదరులు కూడా దీనిపైన చాలా పెద్దలు ఉన్నారు. మా మైనార్టీస్లో కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. మానవత్వ దృక్పథంతో వాళ్ళకి సాయం చేయాలని ఈ సభాముఖంగా ప్రెస్ మీట్లో నేను చెప్తున్నాను.
ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి.
ఇచ్చిన సహాయానికి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ప్రతి ఒక్కరు హెల్మెట్ ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి.
అస్సలాము అలైకుం.
ये जिंदगी है अनमोल, इसको मिट्टी में ना ढोल। ये जिंदगी अभी मिली है, अभी मिली है, कभी नहीं मिलेगी, कभी नहीं मिलेगी। मेरे प्यारे भाइयों और बहनों और माँ बाप यहाँ के, इस बात से गवाही मैं देता हूँ कि ये जिंदगी अनमोल है। इस जिंदगी को बड़े अजीब हिसाब से और अहमियत के हिसाब से इसको बिताना है। इसलिए मैं अपने माँ बापों से कहता हूँ कि बच्चों को बड़े इत्मीनान के साथ पालना है और इशारा भी देना है, इसलिए कि वो बाहर निकले तो किस तरीके से जा रहे हैं, क्यों जा रहे हैं, किस लिए जा रहे हैं, ये ये सब सोच समझकर बाहर बच्चों को भेजना है। और ख़ास करके लड़कियों के लिए माँ बाप बहुत इनके ऊपर निगरानी रखना है, क्योंकि एक लड़की को कुछ ना कुछ एक अपाहिज हो गई तो ज़िंदगी पूरी अपाहिज हो जाती है। इसलिए मैं अपने भाइयों से और अपने यहाँ जो हादसा चला है इन माँ बापों से मैं इतला करता हूँ कि आने वाले ज़िंदगी में बच्चों के लिए हिफाजत करो और इनकी निगरानी करो। और इसलिए मैं यहाँ जो महफिल जमा हुई है, इस महफिल से बहुत कुछ सबके सब मदद किए हैं। इन मदद किए हुए भाइयों की शुक्रिया अदा करते हुए मैं इस ऐन मौके पे जो मेरे को वक्त दिए हैं इन तमाम के शुक्रिया अदा करते हुए अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ పట్టణం నందు సిక్స్టీ ఫుట్ రోడ్ నందు ఒక సంఘటన, యాక్సిడెంట్ సంఘటన, దుర్ఘటన ఇక్కడ సిక్స్టీ ఫుట్ రోడ్లో మల్లికా కౌసర్ అనే అమ్మాయి ఈ యొక్క సంఘటన గాయమైనది. ఆమె యాక్సిడెంట్ అయ్యి కర్నూలు ఆసుపత్రిలో ఉండి చికిత్స అయ్యి కొంచెం కోలుకోవడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రోజుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలపైన ఆప్యాయత, ప్రేమతో, అనురాగంతో లక్షల కొద్దీ, లక్ష రెండు లక్షలు అని వాళ్ళకి డబ్బులు పెట్టి వాళ్ళకి వాళ్ళ షోకుల కోసం బండ్లు ఇప్పించి ఈ యొక్క యాక్సిడెంట్ సంఘటనలకు గురి చేస్తున్నారు. పెద్దలు చేసిన తప్పు ఇది. తల్లిదండ్రులు క్రమశిక్షణతో పిల్లలకి ఏ వయసులో వాళ్ళకి ఏజ్ దాటిన తర్వాత, వాళ్ళకి ఇంటి ఇరవై ఒక సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి బండ్లు ఇప్పించి వాళ్ళకి అప్పుడు ఇప్పించాలి. కానీ అది కాకుండా వీళ్ళకి వాళ్ళు రెండు లక్షల యాభై వేలు బండి డబ్బు ఇప్పి బండి ఇప్పిస్తే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుని పోవడము, వీళ్ళ ఇబ్బంది పడేది కాకోకుండా ఎక్కడైనా దుర్ఘటనలు జరిగితే ఎదుటి వారు కూడా ఆపో ఆపోజిట్ ఉన్న వాళ్ళు కూడా దుర్ఘటన జరిగి వాళ్ళు కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు గమనించి గమనించాలి ఒక్కటే, ముఖ్యంగా తమ పిల్లలను ఒక పద్ధతిగా పెంచవలసిందిగా ముఖ్య బాధ్యత ఉంటుంది. దాని తర్వాత జరగాని సంఘటన జరిగితే ఈ ఇక్కడ యువతల వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా సఫర్ కావాల్సింది జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క మోటార్ వెహికల్స్ రూల్స్ యాక్ట్ ప్రకారంగా వెహికల్స్ ఇరవై ఒకటి సంవత్సరాలు దాటితే లైసెన్స్ కూడా వస్తుంది. లైసెన్స్ తర్వాత మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రూల్స్ ప్రకారం హెల్మెట్ ధరించాలి. ఇవన్నీ ధరిస్తే ఈ జరిగే యాక్సిడెంట్ జరిగే సంఖ్య కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాల్సి, తల్లిదండ్రులు గమనించాల్సి ఒకటేమంటే వాళ్ళకు ఫోన్ తీసుకుపోవడము, బండిలో పోయేటప్పుడు ఫోన్లో వాళ్ళు మొబైల్ ఫోన్ చేసి వీడియో కాల్స్తో మాట్లాడుకుపోవడము, ఇలాంటి చాలా చాలా సంఘటనలు. పిల్ల పిల్లలు పద్నాలుగు సంవత్సరాలు ఉండవు వాళ్ళ పిల్లలకి, ఇలాంటి పిల్లలకి వాళ్ళకి ప్రోత్సహించింది ఎవరు? తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు చేసే ఒక తప్పు ప్రతి ఒక్కరి ఆపో ఆపోజిట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జరగడానికి జరిగే సంఘటనలు జరుగుతాయి. కాబట్టి దయచేసి గమనించాల్సింది ఒకటే, తల్లిదండ్రులు ఈ యొక్క పిల్లల్ని క్రమశిక్షణగా పెంచుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ, తర్వాత ఇది ఈ మేము మానవతా దృక్పథంతో అందరూ కూడా కలిసి ఈ యొక్క మల్లికా కౌసర్ ఆ అమ్మాయిని ఆ వాళ్ళ చికిత్స కోసం ప్రజలందరూ సహాయం చేసినారు. అదేవిధంగా జరగరాని సంఘటనలు ఏమైనా జరిగితే కూడా ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో అందరూ కూడా ఇలాంటి వారిని ప్రతి ఒక్కరిని, మల్లికా కౌసర్ అని కాదు, ప్రతి కులానికి మతానికి అందరూ కూడా ఏమైనా జరగడం జరిగితే తమ వంతు సహాయం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.